Congress పార్టీకి మంచి రోజులు వచ్చాయి. పార్టీ తెలంగాణలో అధికారంలోకి రావడంతో siddipet జిల్లాలో నామినేటెడ్ పోస్టులపై నేతలు గంపెడాశలు పెట్టుకున్నారు. దశాబ్దాల కాలంగా పార్టీ కోసం పనిచేసిన నాయకులు పదవులు దక్కించుకునేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. దశాబ్ద కాలం పాటు ప్రతిపక్షంలో అనేక ఆటుపోట్లను ఎదుర్కొంటూ వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇప్పుడు పార్టీ అధికారంలోకి రావడంతో తమకు ఎలాంటి నామినేటెడ్ పదవి వర్తిస్తోందోనని వేచి చూస్తున్న siddipet ఆశావాహులపై S6 news special report.
Siddipet జిల్లా కాంగ్రెస్ నేతలు నామినేటెడ్ పోస్టుల కోసం తమదైన రీతిలో ప్రయత్నాలు మొదలుపెట్టారు. జిల్లాలోని మార్కెట్ కమిటీలు, సుడా, గ్రంథాలయ చైర్మన్, డైరెక్టర్ పోస్టులు ఆశిస్తున్న నేతలు కాంగ్రెస్ ముఖ్య నేతల మద్దతు కూడగట్టే పనిలో పడ్డారు. కాంగ్రెస్ అధికారంలో లేనప్పుడు పార్టీని నమ్ముకుని పనిచేశామని, తమకు నామినేటెడ్ పోస్టు కేటాయించాలని జిల్లా మంత్రులు, ముఖ్య నేతలను కలుస్తున్నారు. దీంతో siddipet లో నామినేటెడ్ పోస్టులు ఎవరిని వరించనున్నాయో అనే అంశం ఇప్పుడు చర్చనీయాంశమైంది. కాంగ్రెస్ అధికారంలో ఉండడంతో ప్రోటోకాల్తో పాటు భవిష్యత్ రాజకీయాల కోసం నామినేటెడ్ పదవులను వేదికగా చేసుకోవాలని భావిస్తున్నారు పలువురు కాంగ్రెస్ నేతలు. కాంగ్రెస్లో సుదీర్ఘంగా పనిచేస్తున్న నేతలతో పాటు ఇటీవల పార్టీలో చేరిన వారు సైతం చైర్మన్ పోస్టును ఆశిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా సీనియర్ నాయకులు నాయిని నరసింహారెడ్డి, బొమ్మల యాదగిరి, మార్క సతీష్ గౌడ్, సూర్యవర్మ, అలాగే ఇటీవల కాంగ్రెస్ పార్టీలో చేరిన చక్రధర్ గౌడ్, దరిపల్లి చంద్రం, siddipet పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం సుడా చైర్మన్ పదవి కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం.
నా యొక్క రాజకీయ ప్రస్తావనము 1977లో స్టార్ట్ చేసిన, నేను చదువుకునే రోజులలోనే. అప్పుడు కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఇందిరాగాంధీ ఉన్నది కాబట్టి ఆమె యొక్క ఇంప్రెషన్తోనే నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
ఆనాటి నుంచి మదన్ మోహన్ కాలం నుంచి ఇక్కడ ఎంపీగా వెంకటస్వామి కూడా వచ్చిండు, మీకు తెలుసో తెలియదో కానీ అయినప్పటి నుంచి కూడా నేను కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేసుకుంటూ వస్తూ ఉన్నాను. దాదాపుగా 40-42 సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ పార్టీలో నాకు ఏ నామినేట్ పదవులు అంటే నేను ఈ కాంగ్రెస్ పార్టీని వీడకుండా ఈనాడు కాంగ్రెస్ పార్టీలో ఉండి కాంగ్రెస్ పార్టీ కోసము హార్నిశలు కృషి చేసి ప్రతి ఒక్క ఎమ్మెల్యే కానీ ఎంపీగా పోటీ చేసే వారికి నేను వెన్నంటూ ఉండి వారికి అన్ని విధాల కాంగ్రెస్ పార్టీ కోసము గ్రామ గ్రామాల తిరిగి కాన్స్టిట్యున్సీ లెవెల్లో తిరిగినాను కూడా. అదేవిధంగా నాకు ఎప్పుడూ దాదాపు సురేష్ షెట్కర్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయినప్పుడు ఆయనే నన్ను గుర్తించి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా నన్ను siddipet నియమించడం జరిగింది. చాలామంది అన్నారు నాయిని నరసింహారెడ్డిని నియమిస్తే ఆయన ఆర్థికంగా లేడు కాబట్టి యూత్ కాంగ్రెస్ను బలోపేతం చేస్తాడా అని అనే సందర్భాలలో నేను వాటిని అధిగమించి పార్టీ కోసం ఆర్నిశలు కృషి చేసి ఆ విధంగా 3 టర్ములు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. తర్వాత మరి ఒకసారి సురేష్ షెట్కరే కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయిండు జిల్లా ఉమ్మడి మెదక్ జిల్లాలో. నన్ను మళ్ళా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిండు. ప్రతి గ్రామ గ్రామంలో తిరిగి గ్రామ కమిటీ దాదాపు అంతకుముందు కూడా ఒక 20 సంవత్సరాల చరిత్రలో కూడా వేయలే.
ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇస్తుర్రు, మీరు ఏం ఆశిస్తుర్రు?
నేను పార్టీకి కట్టుబడి కరుడు కట్టిన ఒక కాంగ్రెస్ వాదిగా ఉన్నాను కాబట్టి ఈనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు. ఆయన పిసిసి ప్రెసిడెంట్ కాగానే సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు నా ప్రాణం పోయినా నా ప్రాణ సమానులైన కార్యకర్తలకు వారికి ఖచ్చితంగా ఫస్ట్ ఇంపార్టెంట్గా వాళ్ళు నామినేషన్ పోస్టులు ఇచ్చిన తర్వాతనే వేరే వాళ్ళకి ఇస్తానన్నాడు. ఆ నమ్మకం కామనే నేను ఈనాడు అట్లనే అదేవిధంగా ఆనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వస్తుందని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుంది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడని నేను కొన్ని సందర్భాలలో టీవీలలో కూడా చెప్పడం జరిగింది. అదే నమ్మకం కొని ఈనాడు ఉన్నాము. నేను siddipet లో ఒక క్రియాశీలంగా, ఒక క్రమశిక్షణగా, ఒక నీతి నిజాయితీ కార్యకర్తగా ఉన్నా కాబట్టి నాకు సుడా చైర్మన్ అయినా లేకుంటే స్టేట్ చైర్మన్ ఇచ్చినా ఆశ్చర్యపడవలసిన అవసరం కూడా లేదు. నేను ఇవన్నీ అధిగమించి నేను సుడా చైర్మన్కును మార్కెట్ కమిటీ లేడీ అయింది కాబట్టి నా కుటుంబమే కాంగ్రెస్ కుటుంబం కాబట్టి నా కోడలికి ఏమని చెప్పిన కాంగ్రెస్ అధిష్టాన వర్గము ఖచ్చితంగా దీనికి నువ్వు అర్హుడు అని నాకు ఏది నియమిస్తే దానికి నేను కట్టుబడి ఉంటానని ఈనాడు కాంగ్రెస్ వాదిగా నేను తెలుపుతా ఉన్నాను.
గత 35 సంవత్సరముల నుండి, అంటే బై బర్త్ నేను పుట్టకముందే మా అమ్మ నాన్నలు కూడా కాంగ్రెస్ పార్టీకే పనిచేశారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర కూడా పోషించారు మా తండ్రి గారు.
నాటి నుండి నేటి వరకు 35 సంవత్సరాలుగా డబుల్ పీజీ చేసినాను. నేను ఎంఏ ఎంపీడీ పూర్తి చేశాను. సబ్ ఇన్స్పెక్టర్ జాబ్ కూడా వచ్చేది. కాంగ్రెస్ పార్టీ కోసం వదిలేసి మదన్ మోహన్ గారి ప్రియ శిష్యునిగా, ఒక కొడుకులాగా మాజీ మంత్రివర్యులు గీతారెడ్డి గారితో కూడా పనిచేయడం జరిగింది. అలాగే విద్యార్థి దశ నుండి పొన్నం ప్రభాకర్ ఇప్పుడు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ అన్న తెలంగాణ కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు ఎన్ఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నప్పుడు వారితో వారి కార్యవర్గంలో రాష్ట్ర స్థాయిలో విద్యార్థి విభాగంలో పనిచేయడం జరిగింది. ఎన్ని అడ్డంకులు ఎదురైనా కాంగ్రెస్ పార్టీ జెండాను విడవకుండా బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుండి నాపై ఎన్నో అక్రమ కేసులు పెట్టడం జరిగింది. వాటన్నింటినీ ఎదుర్కొని కాంగ్రెస్ పార్టీ కోసము, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం కోసము నా ప్రాణమైన ఇస్తా కానీ ఈ జెండా విడేది లేదని టీఆర్ఎస్ వాళ్ళను అటు కేసీఆర్ అప్పటి నుండి మొన్న 10 సంవత్సరముల నుండి హరీష్ రావును ఎదుర్కొంటూ siddipet నియోజకవర్గంలోనే కాకుండా siddipet జిల్లా స్థాయిలో అనేక కార్యక్రమాలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి పిలుపును నా ఆధ్వర్యంలో విజయవంతం చేసినాను. రాబోయే ఈ ఎలక్షన్స్లో కూడా అంటే కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి నాకు ఈ వచ్చిన ఈ అవకాశం siddipet సూడా చైర్మన్ ఏదైతుందో ఖచ్చితంగా నాకు వస్తుందన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. ఎందుకంటే గత 35 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి విద్యార్థి దశ నుండి నేటి వరకు ఎన్ని కష్టాలు వచ్చినా నా సొంత ఖర్చులతోని కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యక్రమాన్ని siddipet జిల్లాలో విజయవంతం చేస్తూ వస్తున్నా. సోనియా గాంధీ కానీ, ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ కానీ వర్ధంతులు, జయంతులు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు రేవంత్ రెడ్డి గారు కానీ, మహేష్ అన్న కానీ, పొన్నం ప్రభాకర్ అన్న జయంతి ఉత్సవాలను సిద్దిపేటలో ఘనంగా నిర్వహిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కోసము కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపులు ప్రతి ఒక్కటి విజయవంతం చేస్తూ వస్తున్నా. ప్రతి ఒక్కరు అంటే బీఆర్ఎస్ వాళ్ళు నన్ను టార్గెట్ చేసి ఎన్నో అక్రమ కేసులు పెట్టినా కానీ, ఎన్ని ఒడ్డంకులు సృష్టించినా కానీ భయపడక కాంగ్రెస్ పార్టీ నా ప్రాణమని నమ్ముకొని
సుడా అక్టోబర్ 30, 2015 ఏర్పాటైంది. siddipet మున్సిపాలిటీతో పాటు 26 గ్రామాలతో సుడా ఏర్పాటు చేశారు. siddipet అర్బన్ మండలం పరిధిలోని మిట్టపల్లి, పొన్నాల, తడకపల్లి, నాంచారిపల్లి, బూరుగుపల్లి, బక్రీచెప్యాల, ఎన్సాన్పల్లి, ఎల్లుపల్లి, కిష్టాపూర్, బొగ్గులోని బండ, siddipet రూరల్ మండలంలోని ఇర్కోడ్, రాంపూర్, బండచర్లపల్లి, పుల్లూర్, చిన్నగుండవెల్లి, రాఘవాపూర్, రావురుకుల, వెంకటాపూర్, మందపల్లి, చిన్నకోడూర్, పెద్దకోడూర్, రామంచ, చంద్రాపూర్, కొండపాక మండలంలోని దుద్దెడ, రాంపల్లి, మరపడగ గ్రామాలు సుడా పరిధిలో ఉన్నాయి.
అయితే సుడా చైర్మన్ పోస్టు కోసం పలువురు కాంగ్రెస్ నేతలు పోటీ పడుతున్నారు. సుడా చైర్మన్ పోస్టు చేజిక్కించుకుంటే రాజకీయంగా తమ పలుకుబడిని పెంచుకోవచ్చని భావిస్తున్నారు. డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దాదాపు అర డజను మంది నేతలు సుడా చైర్మన్ పోస్టు కోసం ప్రయత్నాలు సాగిస్తున్నట్లు సమాచారం. కొంతమంది తమకే పోస్టు దక్కుతుందనే సంకేతాలు షేర్ చేస్తున్నారు.
రాష్ట్రంలో మరి తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ ఆదేశాల మేరకు మరి ఏనాడు తెలంగాణలో మనకు గత 10 ఏళ్ళు ఇవ్వకుండా టీఆర్ఎస్ పార్టీ అరాచకాలను చూసి మళ్ళీ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి కంకణం కట్టి 8 నెలలు గడిచింది. ఈ 8 నెలల లోపల రైతు బంధు కానీ ఇలా 6 గ్యారంటీలు అన్ని గ్యారంటీలు ఏకంగా ఏకధాటిగా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ కూడా ఇలా మేము ధన్యవాదాలు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతు రుణమాఫీ ఏకధాటిగా చేసేసిన ఏకైక వ్యక్తిగా ముఖ్యమంత్రి అంటే రాష్ట్రం ఉన్న దేశాలలో ఉన్న రాష్ట్రాలలో ఏకైన రాష్ట్రమైన ముఖ్యమంత్రి ఏక రేవంత్ రెడ్డి గారే. మరి తన మాట ఇచ్చి అక్కడ సోనియా గాంధీతో తీసుకున్న మాటలన్నీ నిలబెట్టుకుంటూ కాంగ్రెస్ పార్టీని అన్ని విధాలా ఆదుకుంటుండు. అదే విధానాన్ని కూడా మరి రాష్ట్రంలో కష్టపడే నాయకులకు, కార్యకర్తలకు ఎవరికి కానీ అందరినీ ఆలోచించి మరి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేటట్టు చేస్తాడని చెప్పి కూడా మాకు నమ్మకం ఉంది. ఆ నమ్మకంతో ఇలా కాంగ్రెస్ పార్టీలో 8 నెలలు అయినా కూడా మేము ఎక్కడా వ్యతిరేకం చేయకుండా ఆయన ఆలోచన మీదనే ఆగుతున్నాం. కాబట్టి నేను కూడా ఏ ఆశపడుతున్నా, నాకు ఏదో ఒక బోర్డు నెంబర్ ఇవ్వాలి, లేదంటే కాదు అంటే ఎక్కడ అదే ఆలోచన లేకపోతే సుడా ఇక్కడ siddipet లో సుడా కూడా ఉన్నది, సుడా కూడా ఇవ్వడానికి కూడా ఆశపడుతున్నాం.
ఏమడుగుతారు కూడా చైర్మనా?
సుడా చైర్మన్ అయినా చేసడానికి కూడా సిద్ధమే. ఒకవేళ నేను బోర్డు నెంబరే అడుగుతున్నాను, బోర్డు నెంబర్లో ఏదైనా బోర్డు నెంబర్ లేకపోతే కాకరకు సుడా ఇచ్చినా కూడా తీసుకోవడానికి సిద్ధమే ఉన్నా. మరి ఏది ఇచ్చినా తీసుకుంటాను. రేవంత్ రెడ్డి గారి మీదనే ఆయనకు అప్పచెప్పి ఆయన నాకున్న లెటర్ ప్యాడ్ కూడా నేను రాసి ఆయన చేతికి ఇచ్చినాం, ఇచ్చి దండం పెట్టినాం. మరి ఆయన చేసే పనులు అయితే మాత్రం ఇలా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ చూసినా రైతులలో గుండెల్లో చెరుకపోయినది కాంగ్రెస్ పార్టీ.
దీంతో పాటు జిల్లా పరిధిలో రేవంత్ సర్కార్ నామినేటెడ్ పదవులు కేటాయించే అవకాశం ఉండడంతో జిల్లాలోని siddipet, దుబ్బాక, గజ్వేల్, హుస్నాబాద్ నియోజకవర్గాల పరిధిలో ఏఎంసీ, సుడా, గ్రంథాలయ చైర్మన్, డైరెక్టర్ పోస్టులను ఆశిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉండడంతో ఎవరికి వారు తమ ప్రయత్నాల్లో నిమగ్నమయ్యారు.
Siddipet Congress party ఈరోజు నామినేటెడ్ పదవులలో జరుగుతున్న చర్చలలో మేము కష్టపడే కార్యకర్తలకు, ప్రతి కష్టపడే కార్యకర్తలు, ఇంతకుముందు 10 సంవత్సరాల నుంచి జెండా మోసిన కార్యకర్తలకు తప్పనిసరిగా అధిష్టానం గుర్తించి మాకు అన్ని నామినేటెడ్ పదవులలో ఎవరు కష్టపడ్డారు, ఏం కష్టపడ్డారు, ఎవరికి ఏం పోస్ట్ రావాలనేది కూడా అధిష్టానం చూసుకుంటుందని మాకు హామీ ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భాలలోనే ఏ కష్టపడే కార్యకర్తలు కూడా అనవసరంగా బాధపడొద్దు, అందరికీ నామినేటెడ్ పోస్టులు వచ్చే విధంగా చర్యలు చేపడుతున్నారు. ఆ కష్ట భాగంలో కూడా నేను కూడా ఒక 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ జెండా మోసుకుంటున్నాను, ప్రతి కార్యకర్త కూడా మోస్తున్నారు. ఆ విషయంలో నేను కూడా సుడా చైర్మన్ కూడా నేను కూడా అధిష్టానానికి నా పేరు కూడా నేను పంపించడం జరిగింది. సరే, సుడా చైర్మన్ ఎవరికి వస్తుంది, ఏ కష్టపడే కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకైతే దక్కుతుందని నేను ఆశాభావిస్తున్నాను. ఈ మేరకు అధిష్టానం ఏ నిర్ణయం తీసుకున్నా మేము కష్టపడే కార్యకర్తలు ఎవరికి వచ్చినా మేము అధిష్టాన నిర్ణయం మేరకే పనిచేస్తాము. ఎవరి నిర్ణయం దాటము, అధిష్టాన నిర్ణయమే మాది తుది నిర్ణయం ఉంటుంది.
మార్కెట్ కమిటీల్లో పోస్టులు దక్కించుకునేందుకు పలువురు నేతలు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. జిల్లాలో మొత్తం 14 మార్కెట్ కమిటీలు ఉండగా సీనియర్, జూనియర్ నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలకు దరఖాస్తులు అందజేస్తూ అవకాశం కల్పించాలని కోరుతున్నారు. ఒక్కో మార్కెట్ కమిటీలో చైర్మన్, వైస్ చైర్మన్ పోస్టులతో పాటు మరో 16 మందిని డైరెక్టర్లుగా నియమిస్తారు. ఇప్పటికే జిల్లాలో మార్కెట్ కమిటీ చైర్మన్ పోస్టులకు రిజర్వేషన్లు ప్రకటించగా 8 జనరల్, 2 జనరల్ మహిళ, ఎస్సీ, ఎస్టీ, బీసీ మహిళలకు ఒక్కో స్థానాన్ని రిజర్వ్ చేశారు. మార్కెట్ కమిటీలో స్థానం దక్కించుకుంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి మార్గం సుగమమవుతుందని మెజార్టీ నేతలు భావిస్తున్నారు.